సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉదయపు నడక నిర్వహించారు. పట్టణ ప్రజలతో కలిసి పలు వీధుల గుండా నడుస్తూ ఎల్లమ్మ చెరువు వరకు ఉదయపు నడక చేశారు. పిల్లలు వృద్ధులతో ముచ్చటిస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం నడక అలవాటు చేసుకోవాలని సూచించారు. చెరువు కట్ట వద్ద యోగా ఆసనాలు చేశారు. పిల్లలు ఉదయమే లేవడం అలవాటు చేసుకుంటే సమయపాలన పాటించడం, క్రమశిక్షణ, లక్ష్య సాధనలో ఉపయోగపడుతుందన్నారు. అక్కడే ఉన్న క్రీడాకారులు స్విమ్మర్లతో మాట్లాడుతూ హుస్నాబాద్లో క్రీడలకు ప్రాధాన్యత కల్పిస్తామని, రాష్ట్ర స్థాయిలో జరిగే ప్రతి క్రీడలో హుస్నాబాద్ విద్యార్థులే రాణించాలని ఆకాంక్షించారు.
23 గంటలు కాకుండా కనీసం మన కొరకైనా 1 గంట 2 గంటలు మాత్రమే, కనీసం 5 నుంచి 7, 5 గంటలకు లేచినటువంటి వాళ్ళు ఏ కార్యక్రమం కాదు, మన కార్యక్రమాలు చేసుకోవచ్చు. 5 నుంచి 7 గంటల వరకు ఏ అప్పుల వాళ్ళు రారు, మనం చేసే సర్వీసులు కూడా ఉండవు, ఏ బాధలు ఉండవు. అప్పుడు నీ టైం. ఈ 2 గంటలు కనుక నువ్వు మన సంకల్పంతో, దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ఈ రీఛార్జ్, ఒక మన సెల్ నడవడానికి ఎంత రీఛార్జ్ చేస్తున్నామో ప్రతిదానికి రీఛార్జ్, పెట్రోల్ ఉత్త ఫ్యూల్ ఎట్లయితుందో ఒక 2 గంటలు కనుక మనం చెప్పినటువంటి ఈ కాలంలో ఇచ్చినటువంటి కాలాలలో ఏదో విధంగా నీకు తోచినంగా ఇంట్లో అయినా పర్లేదు, యోగా చేస్తావా, ఆసనం చేస్తావా, చెట్ల పని చేస్తావా, ఏదో విధంగా మన శరీరంలో కొన్ని కదలికలు తీసుకొచ్చినట్టయితే అప్పుడు మనం ఆరోగ్యంగా 2 గంటల గురించి చేస్తే మిగతా ఉన్నటువంటి 20 మంచి సందేశాన్ని అన్ని స్థానాల్లో మీకు వీలైనంత లెవెల్లో తీసుకుపోవాలనేదే ప్రధానమైన అంశం సార్. దీని కొరకు ఇక బాగోగులు అందరూ అన్నిటి గురించి అందరూ చూస్తూ ఉంటారు సార్. మాకు కావాల్సింది ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్య దానాన్ని గురించి బాగా సపోర్ట్ చేయండి సార్. దీన్ని అవకాశం ఉన్న వేదికలలో దీని గురించి కొద్దిగా.